Hi hello friends, welcome back to my channel travel with KANEES. ఈరోజు మనము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఏంటబ్బా ఎక్కడో కొండల్లో గుట్టల్లో వచ్చేసి ఇక్కడ కూర్చున్నారు ఈరోజు, ఏంటి ఎక్కడికి వచ్చారు, ఏ లొకేషను, ఎవరిది తీయబోతున్నారు అని అనుకుంటున్నారా? ఈరోజు ఒక మహా వ్యక్తి, మనం జనం మెచ్చిన వ్యక్తి గురించి నేను ఈరోజు మీకు తెలియచేయబోతున్నాను. పదండి. మీకు ఆల్మోస్ట్ చాలామందికి ఈ పాటికి తెలుసుంటే కనుక వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మనం ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది. మనం ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది మనం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మీకే తెలుస్తుంది. ఓకేనా? కమాన్. Y.S.R ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి, ఆ పేరే ఒక ప్రభంజనం. డాక్టర్ రాజశేఖర్ రెడ్డిగా నిరుపేదలకు సేవ చేసిన వైద్యుడిగానే కాదు, కుల మత ప్రాంతాలకు అతీతంగా జనం చేత నీరాజనం అందుకున్న నాయకుడిగా ఉమ్మడి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజల మదిలో చెరగని ముద్ర వేసుకున్న పవర్ఫుల్ మాస్ లీడర్ ఆయన. రాజన్న పేరులోనే కాదు, మేనరిజంలోనూ కూడా రాజసు ముట్టిపడుతుంది. ఆయన చిరునవ్వులో ఆప్యాయత, ఆత్మీయత ఊగిసలాడుతుంది. తెలుగోడి తెగువకు నిలువుటద్దంలా తెల్లటి పంచకట్టు, నిండైన ఆహార్యం, అన్ని వేళలా ఆకట్టుకునే చిరుదరహాసం, మడమ తిప్పని గుణం, ఎవరికైనా ఎదురెళ్లే మొండి ధైర్యం, సాయం కోరి వచ్చిన వారికి అండగా నిలిచే తత్వం, అభాగ్యులను అక్కున చేర్చుకొని అభిమానించే స్వరం, ఇవి రాజన్న పేరు గుర్తుకొస్తే కళ్ల ముందు కదలాడే రూపం వెనకున్న జ్ఞాపకాలు. పాదయాత్ర పేరుతో జనంలోకి వెళ్ళి అదే జనంలోంచి వచ్చిన మాస్ లీడర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి ఈరోజు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆ జననేతకు ఘన నివాళి అర్పించుకుందాం. బడుగు జీవి ఇంటి తలుపు తడితే గూడునిచ్చిన జననేతను గుర్తు చేసుకుంటూ కంటతడి పెడుతుంది. పింఛనుతో ఆకలి తీర్చుకుంటున్న పండుటాకు ప్రతి అన్నం మెతుకులోనూ రాజన్ననే చూసుకుంటుంది. ఫీజు రాయితీతో ఎదిగిన ప్రతి సరస్వతీపుత్రుడు నీ రుణం తీర్చుకోలేమంటూ చేతులు జోడిస్తాడు.
కొబ్బరి రాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ పేర్లు ఉన్నాయి ఏంటి, ప్రతి ఒక్క జిల్లా పేరు, తర్వాత ఇక్కడ కొంతమంది పేర్లు ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మన రాజన్న చనిపోయినప్పుడు వెంటనే తట్టుకోలేక కూడా అందరూ చాలామంది కూడా సూసైడ్ చేసుకున్నారు. గుండె హార్ట్ అటాక్ వచ్చేసి ఒకసారి గుండె ఆగిపోయి చనిపోయిన వాళ్ళ లిస్ట్ అనమాట. ప్రతి డిస్ట్రిక్ట్కి ఎంతమంది చనిపోయారు అనేది వాళ్ళ పేరు, వాళ్ళ వయసుతో పాటు వాళ్ళు ఏ గ్రామం వాళ్ళు, ఎక్కడ వాళ్ళు, ఏ తండా వాళ్ళు అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. డిస్ట్రిక్ట్ వైజ్ చూసుకుంటే ఇక్కడ నల్గొండ జిల్లాలో చూసారా 57 మంది చనిపోయారు. పశ్చిమ గోదావరి జిల్లాలో 43 మంది, వరంగల్ జిల్లాలో 77 మంది. ఇలా జిల్లాలకు సంబంధించిన మొత్తం లిస్ట్ ఇచ్చారు. ఇక్కడ ప్రకాశం జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, ఇలా జిల్లాలు ప్రతి జిల్లాలో ఎంతమంది చనిపోయారు అనేది మొత్తం మనకి ఇక్కడ లిస్టు ప్రకారంగా ఇచ్చారనమాట. వీళ్ళంతా కూడా మన రాజన్న చనిపోయినప్పుడు తట్టుకోలేక, ఆ బాధను తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు వీళ్ళందరూ. ఆయనతో పాటు వీళ్ళ పేర్లు కూడా ఇలా శిలాఫలకాల మీదకి ఎక్కాయన్నమాట. ఈరోజు మనం ఈ పేర్లు చూస్తున్నాం ఇక్కడ. ఆరోగ్యశ్రీతో పునర్జన్మ పొందిన నిరుపేదలైతే ఆ ఆత్మీయ నేతను నిత్యం దేవుళ్లా కొలుస్తారు. వైఎస్ఆర్ పాలనను తలుచుకుంటే మచ్చు గుర్తొచ్చే కొన్ని అంశాలే ఇవి. తనదైన పాలనతో తెలుగు ప్రజల అభిమానం చూరగొన్న నేత ఎడుగురి సందింటి రాజశేఖర రెడ్డి. జనం గుండెల్లో వైఎస్ఆర్ది చెరగని స్థానం. రాజన్న అంటేనే ఒక ఆత్మీయ పలకరింపు, అంతకు మించి ఒక పెద్ద దిక్కు. అలాంటి మహానేత అభిమానులు, పార్టీ కార్యకర్తలను తీరని శోకంలో ముంచుతూ 2009 సెప్టెంబర్ 2న తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఆ మరణం అభిమానులకి ఇప్పటికీ ఒక చేదు జ్ఞాపకంలా మిగిలిపోయింది. రాష్ట్రంలో ఆ సమయంలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. జలయజ్ఞం ద్వారా నిర్మించిన ప్రాజెక్టులు నిండు కుండలను తలపిస్తున్నాయి. హెలికాప్టర్లో ప్రయాణిస్తూ పైలట్ను ప్రాజెక్టులకు దగ్గరగా తీసుకెళ్లమని కోరి వైఎస్ఆర్ అమితమైన ఆనందం పొందేవారని తనతో సన్నిహితంగా పనిచేసిన అధికారులు చెప్తారు. అది 2009 సెప్టెంబర్ 2 ఆదివారం. రాష్ట్రంలో దట్టమైన క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకున్నాయి. అలాంటి సమయంలో తన మానసపుత్రిక లాంటి పథకం రచ్చబండ ద్వారా ప్రజల బాధలు తెలుసుకోవడానికి బయలుదేరారు వైఎస్ఆర్. చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి హెలికాప్టర్లో వెళ్లడానికి సిద్ధమయ్యారు వైఎస్ఆర్. అంతకుముందు తన కుమారుడు జగన్తో ఏవో మంతనాలు జరిపారు. ఇంతలో వాతావరణం అనుకూలంగా లేదంటూ అధికారులు ఆయనకు ఫోన్ చేసి చెప్పారు. అయినా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఎప్పటిలాగే ఆయన సతీమణి విజయమ్మ చిరునవ్వుతో ఆయన్ని ఇంటి నుంచి పంపించారు. కానీ ఎక్కడో ఏదో శంక. ఎన్నడూ లేనిది హెలికాప్టర్ వద్ద పలువురు అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది ఆయనతో కలిసి ఫోటోలు తీసుకున్నారు. పాత హెలికాప్టర్ పెట్టారని గుర్తించిన వైఎస్ఆర్ ఎందుకలా చేయాల్సి వచ్చిందని అధికారులను ప్రశ్నించారట.
తమ ప్రియతమ నేత కోసం, ఆయన రాక కోసం చిత్తూరులో ప్రజలు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఉదయం 10:30కు హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అవ్వాల్సి ఉంది. కానీ ఇంతలోనే పిడుగులాంటి వార్త. ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న హెలికాప్టర్కు 9:35 ఏటీసీతో సంబంధాలు తెగిపోయాయి. ఆయన ఆచూకీ కోసం గాలింపు మొదలైంది. గంటలు గడుస్తున్న కొద్దీ తెలుగోడి గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. 12 గంటల తర్వాత ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురైనట్లు అధికారులు చెప్పారు. దీంతో ఆందోళన తీవ్రమైంది. 25 గంటల తర్వాత ప్రమాదానికి గురైన హెలికాప్టర్ ఆనవాళ్లు కనిపించాయి. ప్రమాద స్థలం రుద్రకొండ, కర్నూలు, ప్రకాశం జిల్లా సరిహద్దులో ఆత్మకూరు వెలుగోడుకు సమీపంలోని నల్లమల అడవుల్లో ఉంది. ఆత్మకూరు నుంచి 8 కిలోమీటర్ల దూరంలోని నల్లకాలువ గ్రామం మీదుగా 16 కిలోమీటర్ల దూరంలోని రుద్రకోడూరు గ్రామానికి దట్టమైన అడవి మార్గంలో మరో 16 కిలోమీటర్ల దూరంలో హెలికాప్టర్ కూలిన ప్రాంతం ఉంది. ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గరికి ఘాట్ దగ్గరికి వచ్చాము మనము. ఇక్కడ సమాధి ఉంది, ఇప్పుడే నేను దర్శించుకున్నాను. చూడండి, ఇక్కడ చాలా మంది ప్రతిరోజు చాలా మంది వస్తుంటారు ఈయన సమాధిని దర్శించుకోవడానికి. ఆయన అంటే ఎవరికి ఇష్టం ఉండదు. పెద్దవాళ్ళ నుంచి పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కుల మత భేదాలు ఏవి లేకుండా కూడా అన్ని పార్టీలకు అతీతంగా కూడా ఒక మహానేతగా అందరి గుండెల్లో చప్పుడులాగా మిగిలిపోయిన మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. ఒకసారి ఓవర్లు చూద్దాము. నాటి ప్రమాదంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో పాటు మొత్తం 5గురు మరణించారు. మహానేత ఆనవాళ్లు లేకుండా శరీరం తునాతునకలైంది. మన అభిమాన నేత అస్తమయాన్ని తట్టుకోలేక రాష్ట్రంలో వందలాది మందికి పైగా గుండెలాగిపోయాయి. మహానేత మరణాన్ని జీర్ణించుకోలేక ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈరోజు మనం ఇక్కడ ఇడుపులపాయ గ్రామానికి వచ్చాము. ఇడుపులపాయ గ్రామంలో మనం ఈరోజు వైఎస్ఆర్ గారి సమాధి దగ్గర ఉన్నాము. ఈరోజు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ప్రతిరోజు కూడా ఒక పండగలాగా ఉంటుంది. ఇప్పుడు ఎలా మనము వేరే చోటుకి వెళ్ళి ఎంత పిల్లలతో పెద్దలతో ఎంత బాగా మనము పార్కుల్లో అలా ఎలా అయితే రెగ్యులర్గా వెళ్తామో అలా వస్తున్నారు ఇక్కడ అందరూ కూడా. పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని కూడా నేను చూశాను. నేను ఇక్కడ అందరూ కూడా ఆయనని చూద్దాము, ఆయన శాశ్వత నిద్రలోకి జారిపోయి ఆయన శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటున్న ఆ స్థలానికి వచ్చి అందరూ కూడా ఆయన్ని ఇక్కడ ఆయనతో గడిపినట్టుగా అనుకొని వెళ్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎందుకంటే మనం ఎలాగూ ఆయన బతుకున్నప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాము, ఆయన్ని చూడలేకపోయాము. కానీ ఈరోజు నేను ఆయనతో పాటు ఉన్నాను అన్న సంతోషం ఉంది. తర్వాత ఆయన ఎప్పటికీ ఇంకా కనిపించరు కదా మనకు, మనం చూడలేము కదా, అంతటి మహా నేత. అసలు ఇప్పుడు ఎవరైనా సరే మనకు ఈరోజు మనకు అంబులెన్స్లు ప్రతి ఒక్కటి వెళ్తుంటే కూడా మనకేమనిపిస్తుందంటే నాకు మనకు రాజశేఖర్ రెడ్డి గారే, వైఎస్ఆర్ గారే గుర్తొస్తారు. ఆయన ఎప్పుడు అనేవారు, ఎప్పుడైనా సరే మీకు ఏదన్నా బాధ అనిపిస్తే 108కి ఫోన్ చేయండి, అది కుయ్యి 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 అంటూ మీ దగ్గరికి రై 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 అంటూ మీ దగ్గరకు ఒక వాహనం వస్తుంది, మిమ్మల్ని తీసుకెళ్తుంది. మీ పిల్లల గుండెల్లో మళ్ళీ మీ పిల్లల గుండెల్లో కూడా ఆ చప్పుడు మీరు వింటారు. మీ పిల్లలకు ఎలాంటి అనారోగ్యాలు ఉండవు. మీ పిల్లల పెదాలపై చిరునవ్వులు ఎప్పటికీ చిందిస్తూనే ఉంటాయి అనేసి తల్లులకు చాలామంది చిన్నపిల్లలు గుండె జబ్బుతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తను బతుకున్నప్పుడు ధైర్యం చెప్పేవారు. తర్వాత చాలా చాలా పథకాలు తీసుకొచ్చారు. ఈరోజు ఆయన పథకాలు ఆయన లేకపోయినా కూడా ఆయన పథకాల రూపంలో ఆయన ఎప్పటికీ బ్రతికే ఉంటారు. ఆయన ఎప్పుడూ మనతో పాటే ఉంటారు. మనతో పాటు మన అడుగు అడుగులో కూడా ఆయన మనతో పాటే ఉంటారు. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చాలాసేపు అసలు ఎంతో బాధ అనిపించింది. ఆ తర్వాత ఆయన సమాధి దర్శించుకున్నందుకు నాకు సంతోషంగా కూడా అనిపించింది. కానీ అలాంటి మహామనిషి ఎవరూ లేరు, ఇకపై ఎవరూ రారు. ఇది మాత్రం ఖచ్చితంగా నాకు నిజం, ఇది అక్షర సత్యం అన్నమాట. ఇది ఎంత చక్కటి ప్రశాంతమైన వాతావరణం, మొత్తం ఒక పార్క్ లాగా ఇక్కడ ఇదంతా అరేంజ్ చేయడం ఇదంతా చూశాను నేను. చాలా బాగుంది ఈ ప్లేస్, ఒక ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. చాలామంది ఇక్కడికి వచ్చి చాలామంది వెళ్తుంటారు. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి మీకోసం నేను ఇక్కడ దాకా వచ్చి ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా నా వీడియోని చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటి మహానేతను మరొకసారి మనము గుర్తు చేసుకుంటూ నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.